వేసవికాలం వచ్చింది, ఎండలు అయితే మండిపోతున్నాయి. సాధారణంగా మనం బయట తిరగాలంటే ఈ వేడికి తట్టుకోలేకపోతాం. అదే మనం ఏదైనా జర్నీ చేయాలంటే కార్లలో ప్రయాణం చేస్తున్నాం. కానీ కార్లో కూడా ప్రయాణం చేయాలంటే AC సరిపోవడం లేదు. అయితే ఈ నేపథ్యంలోనే ఏసీకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం జర్నీ సేఫ్గా ఉంటుందనే విషయాన్ని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సీనియర్ AC mechanic Nazeem భాయ్ ఉన్నారు. తనని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భయ్య నమస్తే అన్న. ఏం లేదంటే ఈ సమ్మర్లో ఈ కార్లకు ఏసీలు చాలా అంటే మన ఈ ఎండకు సరిపోతలేదు. అంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ AC?
ఫస్ట్ ఎండలో ఉండద్దు, వెహికల్ నీడకు ఉండాలి. 6 మంత్కు ఒకసారి మన ఫిల్టర్ చేంజ్ చేసుకోవాలి, AC filter, cooling oil check చేయించుకోవాలి. ఇయర్ ఇయర్ మనం గ్యాస్ చెక్ చేయించుకోవాలి. compressor వీక్ ఉన్నా కూడా మనకు కూలింగ్ రాదు. బండికి జాగ్రత్త ఉండాలి అంటే కూలింగ్ కాయిల్ ఫస్ట్ చెక్ చేసుకుంటూ ఉండాలి. 1 ఇయర్కి ఒకసారి చెక్ చేయాలి. బండి నీడకే ఉండాలి.
అంటే మనం బండి అంటే తీసే ముందు ఇవన్నీ చూసుకోవాలని చెప్తున్నాను. అంటే మనం ప్రయాణంలో కూడా కొద్దిగా తక్కువ అంటే ఎంత AC పెట్టుకుంటే మన కార్లో మనకు ఒక ఫ్యామిలీకి సరిపోయేంత ఎంత AC పెట్టుకుంటే కరెక్ట్ ఉంటుంది?
సెకండ్ పాయింట్ పెట్టుకుంటే సరిపోతుంది. సెకండ్ లోపల ఎక్కువ మంది ఉంటే థర్డ్ పెట్టుకోవాలి. ఎంత లోలో పెట్టుకుంటే అంత కూలింగ్ ఎక్కువ ఉంటుంది.
అంటే చాలా మంది వచ్చేసి AC 4-5 పాయింట్లు పెడితేనే కూల్ అవుతుంది.
అంత కూలింగ్ కాదు, 4 పాయింట్ల కాదు, 3.2 పాయింట్లనే అవుతుంది. ఎందుకంటే బ్లోర్ ఎక్కువ ఉంటుంది. అందు గురించి ఏమవుతుంది అంటే అటు నుంచి కూలింగ్ వచ్చేది సరిపోకుంటే ఇది పనిచేయదు. ఫోర్త్ పాయింట్ మీద పెట్టుకోవద్దు. మనం పెట్టుకున్న ఆటో పెట్టుకోవచ్చు. ఆటో పెట్టుకున్నా కూడా కంట్రోల్కి వచ్చేస్తుంది ఇమీడియట్లీ.
అంటే అన్ని కార్లకు సమానంగానే ఉంటుంది AC? అంటే ఒక్కొక్క కార్ను బట్టి దాని కెపాసిటీ బట్టి.
కారు బట్టి ఉంటుంది, కెపాసిటీ బట్టి ఉంటుంది. ఇన్నోవాది వేరే ఉంటుంది.
ముఖ్యంగా అంటే కారుకు రేడియేషన్ ప్రాబ్లం ఎక్కువ ఉండడం వల్ల AC తక్కువ వచ్చే అవకాశం ఉంది.
ఎండలో పెట్టుకోవద్దు. ఎండలో పెడితే మనకు AC కరెక్ట్ ఉండదు, నార్మల్ వస్తుంది. నీడకు పెట్టుకున్నాం అంటే బరాబర్ ఉంటుంది, పని చేస్తుంది, కరెక్ట్ ఉంటుంది. ఇయర్ ఇయర్ చెక్ చేయించుకోవాలి. వెహికల్ అయితే పక్కా చెక్ చేయించుకోవాలి. గ్యాస్, మన ఎయిర్ ఫిల్టర్, కూలింగ్ ఆయిల్ ఇవన్నీ చెక్ చేసుకుంటే బాగుంటుంది.
గ్యాస్ ఎంత లెవెల్ ఉండాలి ఒక car?
గ్యాస్ ఒక సెంటర్ AC వెహికల్ ఉండేది ఉంటే 750 గ్రామ్స్ కావాలి. మనం నార్మల్ వెహికల్ ఉన్నది ఫ్రంట్ వెహికల్ ఉంటే 550 గ్రామ్స్ సరిపోతుంది. మనకు బండి వెహికల్ నిలబడినప్పుడు AC తక్కువ వాడుకోవాలి. రన్నింగ్లో ఎంత వాడుకున్నా ఏం ఫరక్ లేదు, ప్రాబ్లం రాదు.
అంటే దీనికి ఎట్లాంటి సూచనలు ఉంటాయి, ఎట్లా చేస్తారు?
సూచన అంటే మనం మా దగ్గర టూల్స్ ఉంటాయి, దాంతో వర్క్ చేస్తాం. మీటర్లు ఉంటాయి, మళ్ళీ మిషన్ ఉంటుంది, దాంతో రికవర్ చేసుకోవచ్చు, మళ్ళీ నింపచ్చు మిషన్తో, అన్నీ చేసుకోవచ్చు దాంతో.
ఈ సమ్మర్లో అయితే ఈ వేడికి ఎంత AC పెడితే మనం కరెక్ట్ కాదు సరిపోతుంది?
సెకండ్ పాయింట్ పెట్టుకుంటే సరిపోతుంది, చాలు సరిపోతుంది. సెకండ్ పాయింట్లో చిల్లింగ్ ఎక్కువ ఉంటుంది. వెదర్కి ఏంటంటే మనకు ఈ డిగ్రీ ఏమో 42 డిగ్రీ ఏసీలు ఉన్నాయి, ఇన్నోవాకు 45 వరకు ఉంటుంది, చిన్న వెహికల్స్కు 42 డిగ్రీ, 42 డిగ్రీ. ఇప్పుడు పైన మనకు 45, 44 కొట్టినాక ఇది కొద్దిగా నార్మల్కి వచ్చేస్తుంది మనకు. ఆ టైంలో ఏం చేయాలంటే బ్లోర్ ఎక్కువ పెట్టుకోవద్దు, బ్లోర్ మీడియం పెట్టుకోవాలి, సెకండ్ పాయింట్ పెట్టుకోవాలి. సెకండ్ పాయింట్ పెట్టుకుంటే ఏమవుతుంది అంటే లోడ్ పడది, మనకు కూలింగ్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది.
చూసారుగా, అంటే మనం ఎండాకాలం కార్ను మన ఇంటి దగ్గర నుంచి తీసేటప్పుడే మనం రేడియేటర్లో వాటర్ కానీ కండెన్సర్ కానీ వీటన్నిటిని మేము ముఖ్యంగా చెక్ చేసుకొని మనం కార్ను తీయాలి.
చెక్ చేసుకో,
కార్ను మనం ప్రయాణించేటప్పుడు సెకండ్ పాయింట్లో పెట్టుకుంటే ఫ్యామిలీకి సరిపోతుంది. ఇంకా లేదు ఇంకా కొంచెం కూల్ అవ్వాలంటే థర్డ్ పాయింట్లు పెట్టుకొని కంటిన్యూగా వెళ్ళిపోవచ్చు, జర్నీ చేసుకోవచ్చు. ఎక్కడైనా ఇబ్బంది అనిపిస్తే కార్లో ఏదైనా కొంచెం లాంగ్ జర్నీ చేస్తే కొద్దిగా స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒక 5-10 నిమిషాలు ఆగైనా మళ్ళీ జర్నీ చేస్తే ఇలా చేయడం వల్ల ఇబ్బంది ఉండదు. కాకపోతే కార్లో AC పెడితే మైలేజ్ రాదనేది చాలామంది రాదనే నేపథ్యంలో కార్లో AC వేయడం మానేస్తారు. సో అట్లా వేయడం వల్ల చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటాయి. కాబట్టి సమ్మర్లో ఖచ్చితంగా కార్లో AC పెట్టుకుంటే మనం సుదూర ప్రయాణాలు కూడా అట్లాగే ఇయర్ ఇయర్ కూడా వీటిని మనం ముందే 6 నెలలకు ఒకసారి సర్వీస్, 1 ఇయర్కి ఒకసారి సర్వీస్ చేసుకోవాలి.
ఇయర్ ఇయర్ చెక్ చేయించుకోవాలి.
డీజిల్ బండ్లు అయితే 10,000కు తిరిగినప్పుడు ఒకసారి సర్వీసింగ్ చేయాలి. అలాగే పెట్రోల్ కార్లు అయితేనేమో ఒక 5-6 వేలకు అయితే చేసుకునే పరిస్థితి ఉంటే మన కారు మైలేజ్తో పాటు AC కూడా బాగుంటుందని నిపుణులు చెప్తున్న పరిస్థితి.